యోగా మానసిక శారీరక ఉల్లాసానికి దోహదపడుతుందన్న మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. ఎన్డీఏ ప్రభుత్వం సుపరిపాలన అందిస్తున్న వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు. చిత్తూరు జిల్లా అన్ని రంగాల్లోనూ అభివృద్ధి సాధిస్తుందన్న రాష్ట్ర ప్రభుత్వ విప్ విఎం థామస్. మామిడి రైతుల సంక్షేమమే పరమావధిగా పనిచేస్తున్నామన్న చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు. చిత్తూరు జిల్లాలో ఇంటింటి చెత్త సేకరణ చేయాలని కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలను జిల్లాలోని రైతులతో పాటు బలహీన వర్గాలకు అమలు చేసి సహకార బ్యాంకులను అభివృద్ధి బాటలో నడిపిస్తున్నామన్న డీసీసీబీ బ్యాంక్ చైర్మన్ అమాస రాజశేఖర రెడ్డి. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం వంటి చిత్తూరు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. యోగా మానసిక శారీరక ఉల్లాసానికి దోహదపడుతుందన్నారు రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రామప్రసాద్ రెడ్డి. చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం బోయకొండలో యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి. మంత్రితో పాటు చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, ఎస్పీ మణికొండ చందోలు యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మంత్రి మండిపల్లి రామప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశంలో యోగాను ప్రోత్సహిస్తూ ప్రపంచానికి ఒక దిక్సూచిగా మన భారతదేశం నిలవాలన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తుందన్నారు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు. చిత్తూరు జిల్లా గుడిపాల మండలంలో గొల్లమడుగు నందు మామిడికాయల నిల్వ ఉంచిన పండ్ల యూనిట్ను మంత్రి పరిశీలించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ రైతులను అన్ని విధాలా ఆదుకోవడానికి తెలుగుదేశం ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక ఆలోచనలతో మామిడి రైతులను ఆదుకోవడానికి ఎన్నో కంపెనీలతో చర్చించి ఒక ధర నిర్ణయించడం జరిగిందని తెలిపారు. వివిధ కంపెనీలు ఎనిమిది రూపాయలకే కేజీ మామిడి పండ్లు ధర నిర్ణయించడం జరిగిందని, నాలుగు రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ రూపంలో రైతులకు వారి వ్యక్తిగత బ్యాంక్ ఖాతాలకు జమ చేయడం జరుగుతుందని తెలిపారు. రైతులు స్వేచ్ఛగా వారు పండించిన మామిడి పంటను మండీల్లో కానీ మార్కెట్లో కానీ అమ్ముకోవచ్చునని తెలిపారు. చిత్తూరు జిల్లా అన్ని రంగాల్లోనూ అభివృద్ధి సాధిస్తుందని, వ్యవసాయ యంత్ర పరికరాలు అందించి వ్యవసాయ రంగాన్ని సైతం అభివృద్ధికి తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వ విప్ జీడీ నెల్లూరు శాసనసభ్యులు విఎం థామస్ పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ప్రధాన కేంద్రంలో జిల్లా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రాయితీపై వ్యవసాయ యంత్ర పరికరాల పంపిణీ కార్యక్రమంలో జీడీ నెల్లూరు ఎమ్మెల్యేతో పాటు చిత్తూరు నగర పాలక మేయర్ అముద తదితరులు పాల్గొన్నారు. వ్యవసాయ యాంత్రీకరణ పథకం కింద జిల్లాలో తొమ్మిది వందల డెబ్బై ఏడు మంది రైతులకు యాభై శాతం రాయితీతో ఒక కోటి అరవై ఏడు లక్షల రూపాయలు విలువ చేసే యంత్ర పరికరాలకు సంబంధించి జంబో చెక్కును రైతులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే మాట్లాడుతూ జిల్లాలో చెరుకు, మామిడి ప్రధాన పంటగా ఉందని, వ్యవసాయ రంగ అభివృద్ధికి రైతులను ప్రోత్సహించాలన్న అవసరం ఉందన్నారు.
చిత్తూరు జిల్లాలో మున్సిపాలిటీ పరిధిలో ఇంటింటి చెత్త సేకరణ వంద శాతం జరగాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరం నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లాలోని మున్సిపాలిటీ పరిధిలో పారిశుద్ధ్యం, మౌలిక వసతులపై మున్సిపల్ కమిషనర్లతో జిల్లా కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని మున్సిపాలిటీల పరిధిలో ఇంటింటి చెత్త సేకరణ వంద శాతం నిర్వహించాలని, సచివాలయ పరిధిలో చెత్త సేకరణపై శానిటరీ ఇన్స్పెక్టర్ల సంతకంతో నివేదికలు తయారు చేసి సమర్పించాలని ఆదేశించారు. మామిడి రైతుల సంక్షేమమే పరమావధిగా పనిచేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలను తూచా తప్పకుండా పాటించాలని చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు తెలిపారు. గుజ్జు పరిశ్రమలను తెరిపించి మామిడి రైతుల నుంచి తోతపూరిని కొనుగోలు చేయించి వారి నష్టం వాటిల్లకుండా చూడాలని జిల్లా అధికారులకు తెలియజేశారు. తోతాపురి మామిడి టన్నుకు పన్నెండు వేలు రూపాయలు ప్రకటించిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకి ఎంపీ దగ్గుమల్ల ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలను జిల్లాలోని రైతులతో పాటు బలహీన వర్గాలకు అమలు చేసి జిల్లా సహకార బ్యాంకుల అభివృద్ధి బాటలో నడిపేందుకు తన వంతు కృషి చేస్తానని చిత్తూరు జిల్లా డీసీసీబీ బ్యాంక్ చైర్మన్ అమాస రాజశేఖర రెడ్డి తెలిపారు. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు కాణిపాకం ఈవో పెంచల కిషోర్ తెలిపారు. ఆలయంలో వెయ్యి మంది విద్యార్థులు తల్లిదండ్రులతో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఆలయం ఈవో మాట్లాడుతూ ప్రతి ఏడాది సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నామన్నారు. ఇప్పటి వరకు చిత్తూరు జిల్లా సమాచారం ఉన్నారు. వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. వ్యాఖ్యానం చిత్తూరు జిల్లా ప్రతినిధి విఆర్ చంద్రశేఖర్.